ఇప్పుడు కానొస్తుందే? ఆన్ చెయ్యి. ఎర్రదెత్తినావా? Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఇవి చిన్న వలలు అనమాట. సో ఇవి అయితే ఇప్పుడు టెస్ట్ చేద్దాం, ఎట్లా వాలుతున్నాయి, ఎంత పెద్ద వాలుతున్నాయి అని చెప్పేసి. 2 స్టెప్లనే మొత్తం అయిపోగొట్టినాం. చూద్దాం, ఇవి చాలా రోజుల నుంచి వేద్దాం అనుకుంటున్నా. వలలు అయితే చేతి కింద హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా పనిచేస్తాయి ఇవి. తొందరగా వేసి 2 సార్లు వేసేసి బంద్ చేస్తా. చిక్కు చిక్కు పడ్డ లొకేషన్ చూపి ఒకసారి. ఇప్పుడు నెక్స్ట్ మీకు చేపలు కూడా పట్టి చూపిస్తుంది దీనితోటి, కొత్త వలలతోటి. చాలా రోజులు అయింది కొత్త వల నీళ్ళలో వేయక. డైరెక్ట్ ఇప్పుడు వేసి దాంట్లో వేస్తా చూడండి. ఇక్కడ చూపి, కనెక్షన్ పోయింది కదా నాకు. డబల్ ట్యాప్ చేయి, మళ్ళీ కనిపిస్తున్నానే నేను? కనిపిస్తలేను. ఇప్పుడు చెయ్యి.
కానొస్తుంది.
అట్లా కాదురా, ఇప్పుడు ఇక్కడ చూస్తుంది ఇట్లా.
క్రాస్ వస్తుంది.
డబల్ ట్యాప్ చేయి.
జరా అయిందిలే, ఒకటి అయింది.
ఏడైంది? అట్లా లేదనుకున్నప్పుడు ఇట్లా అని మళ్ళీ ఇట్లా అను. పట్టు. ఇప్పుడు అయింది.
సింపుల్గా పెట్టుకొని.
నువ్వు ఆడ వెనకాల నీళ్ళ వాడి కెమెరా నీళ్ళు వేస్తావు చూడు. చూడండి ఫ్రెండ్స్, హైట్ కూడా చిన్నగా ఉంటుంది. చూడండి ఎంత హైట్ ఉందో, సింపుల్గా ఉంటుంది వల. హైటు వెయిట్ మొత్తం తగ్గించేసిన అనమాట. నాకు కూడా ఇదే వల వాడాలనిపిస్తుంది, చిన్నగా బాగుంది. ఇప్పుడు చూడండి వేసి చూపిస్తా. చూడండి ఎంత మంచిగా ఉందో. చిన్నగా హైటు తక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వల పనిచేస్తుంది. చిన్న గంపలాగా బాగుంది. ఇంకొకసారి వేసి చూపిస్తా చూడండి. కనిపిస్తున్నానా మంచిగా? చూడండి ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా వాగుతుందో. చిన్న ఉన్నందుకు బాగా వాగుతుంది అనమాట. మీరు ఒకవేళ లైసెన్స్కు పాస్ కావాలనుకుంటే ఇట్లాంటి వల అయితే మంచిగా ఉంటుంది. ఇంకో చేపలు పట్టడానికి కూడా బాగుంటుంది. కొంతమంది ఏమో పెద్ద వాటు కావాలనుకుంటారు, పెద్దగా వాడాలనుకుంటారు. అట్లా పెద్ద వాడదానికంటే ఇట్లా సింపుల్గా చిన్న వాడడం బెస్ట్.
ఎట్లా అనుకుంటే అట్లనే పెద్దగా ఉంటే బాగుంటుంది. ఇంకా అంటే ఇప్పుడు పెద్దగా ఉంటే ఎక్కువ వెడల్పు వస్తుంది కాబట్టి చేపలు కూడా బాగా పడతాయి. ఇదేంటంటే హైట్ తక్కువ. దరు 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 వెనక్కి రా, మంచిది కనిపించేతాడు. వాళ్ళ వీడియో కబ్బు లేపు మళ్ళా. షికారు ఇప్పుడు అవుతుందా కాదా చూడాలి. బా గుప్ప కదిలినాయి కానీ సన్నవే అన్నట్లు అన్నీ. దగ్గర చూడండి కొత్త వల బోని అయింది, మంచిది. దూరంగా పో. ఇది కొత్త వల షికారి, వేసిన వెంటనే పడ్డాయి కొత్త వల బోని బాగుంది. ఇప్పుడు కొత్త వల ఎట్లా ఉంటుంది అంటే దీన్ని తీసుకొని అడ్డగోలుగా వాడి మీకు ఇయ్యను, ఎందుకంటే మంచిగా ఒకసారి రెండు సార్లు వేసి చూపించడానికే వేస్తాం. కానీ దీని ఎందుకంటే మా దగ్గర వలలు లేక కాదు, వేయడానికి కాదు. ఏంటంటే ఎట్లా వరకు అయితే కొత్త వల ఎట్లా చేపలు పడతాయని మీకు కూడా ఒకసారి కొత్త వల కట్టినప్పుడు చూపిస్తే బాగుంటుంది. కాబట్టి అన్ని వలలు ఇట్లా చేయమన్నమాట. మళ్ళీ కొన్ని కొన్ని ఇట్లా చేసి చూపిస్తాం. ఎప్పుడు పడలేదు చేపలు ఈడ, వచ్చి కూడా మళ్ళీపోతుండే. ఈరోజే ఫస్ట్ టైం పడడం ఈడ. అన్నీ మూడేలే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, దీన్ని కట్టేస్తా ఇప్పుడు, దీన్ని కట్టి పెడతా, ఎందుకంటే ఇది సక్సెస్ అయింది వల. ఇది కూడా సక్సెస్ చేసి చూపిస్తా. మంచిది రే.
Incoming voice call from Ragini B on SIM SIM1.
వల మాత్రం కిర్రాకు వాగులుతుంది అసలు. ఏంటంటే హైటు అంతా ఒకటే, హైటు చిన్నగా ఉన్న వాళ్ళకు బాగా పనిచేస్తుంది, అంతే సింపుల్. ఎక్కడ కావాలంటే అక్కడ ఇగ్గొచ్చు. అక్కడ రాళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఎట్లా వస్తుందో చూడాలి. చూడండి, రాళ్ళు ఉన్నప్పుడు ఇట్లా సింపుల్గా గుంజుకోవాలి, మళ్ళీ ఆపుకోవాలి కొద్దిగా.
దిగి తీసుకోవాలి రాకపోతే, అంతేగాని ఉల్టాపల్టా చేయకూడదు వలల.
వెనక పడ్డది చేప.
చూడండి పడ్డాయి, వస్తుందారా మంచిగా. మళ్ళీ ఒకసారి ఎన్నికి ముందరికి ఎట్టి ఎన్నికి కను
నీట్గా వస్తుంది.
అను, మళ్ళీ ఒకసారి వెనక్కి. అర్థమైంది నేను చెప్పింది ఇంతకుముందు చూపించింది. ఇప్పుడు కనిపిస్తున్నానా నేను?
చూపిస్తాను.
Incoming voice call from Ragini.
ఒకసారి గడ్లే కూడా వేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఎందుకంటే బర్డ్ ఫ్లూ వస్తుంది కాబట్టి చేపలు తినడం బెస్ట్. బర్డ్ ఫ్లూ వస్తుంది కాబట్టి చేపలే తినాలి, చికెన్ తినకూడదు. చూడండి నీట్గా వాగుతుంది వల, కిర్రాకుంది వల. మీరు కూడా చికెన్ తినడం బంద్ చేయండి, చేపలే తినండి.
Incoming voice call from Ragini.
ఒక్కసారి ఫోన్ కట్ చేసినప్పుడు ఇంకా వినరు నాయన జనాలు, ఊక ఫోన్లాగా తగులుతారు. సింపుల్గా ఉండాలి వల. కొంతమంది ఏం చేస్తారంటే తట్టుకుంటే కూడా దిగరు. అట్లా దిగకుండా ఏం చేస్తారంటే వల చింపుకొని ఊకనే చినిపోతుంది వల అని మళ్ళీ నాకే ఫోన్ చేస్తారు. దా ఏదో పెద్దది పడ్డదా చిన్నది పడ్డదా గుద్దుతా ఉంది. ఇవేనా వల తట్టుకుంటే ఎప్పుడైనా మీరు దిగే అలవాటు చేసుకోండి. కనిపిస్తలేదురా సరిగా, అసలు కనిపిస్తున్నా నేను ఇంతకు దాంట్లో క్లియర్గా చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చినాయి చేపలు.
కనబడుతుంది ఇట్లా.
అంటే ఇంతకుముందు ఆ వలకైనా పడతాయి, ఈ వలకైనా పడతాయి. కానీ ఏంటంటే కొత్తది మనం ఒకటి క్రియేట్ చేసినప్పుడు చేపలు పడుతున్నాయా లేదా అని టెస్ట్ చేసుకుంటే మనకు కూడా కొంచెం అవగాహన వస్తుంది. ఇప్పుడు కస్టమర్కి ఇచ్చేటప్పుడు కొత్త వాళ్ళ కాబట్టి బొక్కలు లేవు కాబట్టి చేపలు బాగా పడతాయి. దా మైకు కనెక్ట్ అయిందారా? సంచి ఆగుదారా? ఉన్నదా ఉన్నదా? మళ్ళీ వీడియో ఫ్లో తప్పుతుంది. ఫ్రెండ్స్ ఖచ్చితంగా తట్టుకుంటే దిగి తీసుకునే అలవాటు చేసుకోండి మీరు కూడా. ఎందుకంటే చేపలు అనేది వల చిన్నగా ఉంటే మంచి ఎక్కడ తట్టుకున్నా కూడా చేప వస్తుంది. వాటు పెద్దగా కావాలంటారు, ఇంకా పెద్దగా కావాలంటారు, కానీ ఇట్లా ఉండడం కూడా బెస్టే నాకు తెలిసి. సింపుల్గా బుడ్డగా ఉన్న వాళ్ళకు బాగా పనిచేస్తుంది వల చేతి కిందికి. సాగు గుంజుకోవాలి, ఎక్కడైనా రాయి తట్టుకున్నా కూడా దిగి తీసుకోవాలి అవసరం అయితే. కొంతమంది దిగి తీసుకోకుండా పట్టి గుంజుతూ ఉంటారు, తెగుతుంది వల. పడలేదు. ఇప్పుడు చూడండి లాంగ్ కొడతా, ఎంత లాంగ్ ఉంటుందో చూద్దాం. దగ్గర సపోజ్ ఇక్కడ గడ్డి ఉంది, ఆ గడ్డి అవతల కొట్టాలి బాగా, ఒక 5-6 ఫీట్ల 10 ఫీట్ల దూరంలో. ఆహా, కాలు జారింది ఫ్రెండ్స్, మిస్ ఫైర్ అయింది. ఒక రవ్వు చేపనన్నా పడుతుందేమో చూద్దామని వెయిట్ చేస్తున్నా. చూడండి ఇట్లా రాళ్ళు తట్టుకుంటాయి. ఈ తాడు పెట్టింది అందుకనే, ఎంత దూరం ఉన్నా రాళ్ళు తట్టుకున్నా ఇట్లా తీయడానికి సింపుల్గా, మీరు అక్కడ దగ్గరకు పోకుండా. 2 చేపలు వచ్చినాయి. నువ్వు ఎట్లా ఉండాలంటే చేప దగ్గర నుంచి రన్నింగ్ చేయి, అట్లనే నేను చెప్తున్నా కూడా, నేను కట్ చేసుకుంటా కానీ
కట్ చేసుకుంటా.
మర్చిపోయినా. చేప దగ్గర నుంచి ఇది దగ్గర చేప వాడి గిలగిల కొట్టుకుంటే తీసేది అట్లా.
అంతేనా?
చేప పడి తీసేది నీట్గా అట్లా తీయాల. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మొత్తం ఈ కంప కాదు ఇది, లబ్బర్ లోటలు తట్టుకున్నాయి ఇట్లా.
Incoming voice call from Kermi on SIM SI.
Correct పని మీద ఉన్నప్పుడే చూసి ఊక ఫోన్లకు తగులుతారు, మళ్ళీ కట్ చేస్తే కూడా వినరు నాయన.
ఇప్పుడు కొడతానా?
ఇప్పుడు కొడతా. ఇది ప్లస్ పాయింట్ ఏంటంటే చిక్కు పడదు, అదే ప్లస్ పాయింట్. ఇంకా స్టామినా తగ్గిపోయినట్టుంది. సూర్యుడు కూడా పొద్దు మూకుతుంది. సాపు గుంజుకోవాలి తొందర పడకుండా. ఇట్లా రాయి తప్పించుకొని గుంజుకుంటే వల అనేది కొత్త వల డ్యామేజ్ కాకుండా ఉంటుంది. చూడండి పెద్ద చేప వచ్చింది. దేవుడా, బిగ్ ఫిష్ వచ్చింది. మొన్న కూడా ఇవే సైజ్ చేపలు పడ్డాయి కదా కాలువల. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఉంటా ఫ్రెండ్స్, బాయ్. చాలా టైం అయింది వీడియో, ఇంకా వలలు కూడా రిపేర్ చేసేది అయిపోయింది. Okay friends, bye friends.